అంతర్జాతీయ క్రికెట్లో స్టార్ ప్లేయర్స్ ఆటను ఆస్వాదించేందుకు దేశాలతో సంబంధం ఉండదు. కోహ్లీ, రోహిత్ శర్మ లాంటి భారత దిగ్గజాలకు విదేశీ జట్లలో సైతం వీరాభిమానులున్నారు. అలాగే T20 format అంటేనే గుర్తుకొచ్చే విండీస్ జట్టులోని హిట్టర్స్ ఎక్కడ ఆడినా వారికి సెపరేట్ ఫాలోయింగ్ ఉంటుంది. అయితే ప్రస్తుతం చాలా మంది స్టార్ క్రికెటర్లు వరుస రిటైర్మెంట్లతో అభిమానులకు షాకులిస్తున్నారు. గత ఏడాది కాలంగా అంతర్జాతీయ క్రికెట్కు చాలా మంది స్టార్ ప్లేయర్స్ గుడ్ బై చెప్పేశారు. మరీ ముఖ్యంగా 2025 ఆరంభం నుంచి రిటైర్మెంట్ల పర్వం నడుస్తోంది. ఈ ఏడాది ప్రారంభంలో New Zealand star batter Martin Guptill తొలుత రిటైర్మెంట్ ప్రకటించాడు. ఆ తర్వాత Team India speed star Varun Aaron, Bangladesh batting దిగ్గజం Tamim Iqbal, Team India wicket keeper Wriddhiman Saha, Sri Lanka star batter Dimuth Karunaratne, Bangladesh star middle order batter Mahmudullah retirement ప్రకటించారు. కొద్ది రోజుల కిందట South Africa hitter Heinrich Klaasen అనూహ్య పరిణామాల మధ్య రిటైర్మెంట్ ప్రకటించాడు. తాజాగా విండీస్ సిక్సర్ల వీరుడు నికోలస్ పూరన్ 29 ఏళ్ల వయసులోనే రిటైర్మెంట్ ప్రకటించి క్రికెట్ అభిమానులను షాక్ కి గురిచేశాడు. ఈ ఏడాది కొందరు క్రికెటర్లు సడన్ షాక్లు ఇచ్చారు. ఆసీస్ దిగ్గజ బ్యాటర్ స్టీవ్ స్మిత్ వన్డేలకు రిటైర్మెంట్ ప్రకటించి అందరినీ ఆశ్చర్యపరిచాడు. ఆ తర్వాత ఆసీస్ విధ్వంసకర వీరుడు మార్కస్ స్టోయినిస్, మ్యాక్స్వెల్ కూడా వన్డే ఫార్మాట్ కు వీడ్కోలు పలుకుతున్నట్లు ప్రకటించాడు. ఇక Bangladesh all time great one day batter Mushfiqur Rahim కూడా వన్డేల నుంచి వైదొలుగుతున్నట్లు ప్రకటించాడు. అయితే ప్రపంచ క్రికెట్లో వీరందరికంటే ఎక్కువ క్రేజ్ ఉన్న విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ టెస్ట్ క్రికెట్ కు గుడ్ బై చెప్పడం ఫ్యాన్స్ కు అతిపెద్ద షాక్. ముఖ్యంగా మరో 2-3 ఏళ్లు ఆడే సత్తా ఉన్నప్పటికీ కోహ్లీ రెడ్ బాల్ క్రికెట్ కు వీడ్కోలు పలకడాన్ని అభిమానులు ఇప్పటికీ తట్టుకోలేకపోతున్నారు. రోహిత్, విరాట్ టెస్ట్ ఫార్మాట్ నుంచి వైదొలగడం భారత క్రికెట్ కు పెద్ద లోటుగానే చెప్పాలి. అయితే విదేశీ ఆటగాళ్ల రిటైర్మెంట్లకు T20 లీగ్సే కారణంగా చెప్పవచ్చు. తమ క్రికెట్ బోర్డుల నుంచి భారీ మ్యాచ్ ఫీజులు రాకపోవడం ప్రధాన కారణం. దీంతో అంతర్జాతీయ క్రికెట్ కు గుడ్ బై చెప్పేసి ప్రపంచమంతటా జరిగే ఈ లీగ్స్ లో ప్రశాంతంగా ఆడొచ్చని ఇలా రిటైర్మెంట్లు ప్రకటిస్తున్నారు.